ఇక సిరిసిల్లలో 2000 ఎకరాల మాయం. భూదాన్, దేవాదాయ, అసైన్ భూముల కుంభకోణాలన్నీ ఫోరెన్సిక్ ఆడిట్ ద్వారా బహిర్గతం అవుతాయి. సీఎం రేవంత్ రెడ్డికి, ప్రభుత్వానికి కేసీఆర్ కుటుంబాన్ని టార్గెట్ చేసే ఆలోచన లేదు, మంత్రి పొంగులేటి. సిరిసిల్లలో దాదాపు 2000 ఎకరాలు మాయమైపోయినాయి అంట. నిన్న దీని గురించి ప్రధానంగా చర్చ నడిచింది. తెలంగాణలోని సిరిసిల్లలో 2000 ఎకరాలు మాయమయ్యాయని రెవెన్యూ శాఖ మంత్రి ponguleti srinivas ఆరోపించారు. జిల్లాలో ప్రభుత్వ భూములు అన్యక్రాంతమయ్యాయని మంత్రి వెల్లడించారు. రంగారెడ్డి, మెదక్, మేడ్చల్ జిల్లాలో జరిగిన భూభాగోతం ఫోరెన్సిక్ ఆడిట్ ద్వారా వెలుగులోకి వస్తుందన్నారు. మంగళవారం హైదరాబాద్లో మీడియాతో మంత్రి పొంగులేటి ఇష్టాగోష్ఠిగా మాట్లాడారు. సంక్రాంతి పండుగ అనంతరం రికార్డులను ఫోరెన్సిక్ ఆడిట్ కోసం ప్రైవేట్ సంస్థలకు ఇవ్వబోతున్నామని శ్రీనివాసరెడ్డి ప్రకటించారు. భూదాన్, దేవాదాయ, అసైన్ భూముల్లో జరిగిన కుంభకోణాలన్నీ ఫోరెన్సిక్ ఆడిట్ ద్వారా బహిర్గతమవుతాయని పేర్కొన్నారు. దేశంలోని ప్రాంతీయ పార్టీల్లో అత్యంత రిచెస్ట్ పార్టీగా బీఆర్ఎస్ పార్టీ అని మంత్రి గుర్తు చేశారు. ఆ పార్టీకి అంత నగదు ఎలా వచ్చింది? బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మారలేదని, కానీ రైటర్ మారినట్లున్నారని మంత్రి వ్యంగ్యంగా అన్నారు. కార్ రేసులో హైకోర్టు తీర్పు అనంతరం కేటీఆర్ ట్వీట్ చేసిన నేపథ్యంలో మంత్రి పొంగులేటి స్పందించారు. ఆ క్రమంలో కేటీఆర్పై ఆయన వ్యంగ్యాస్త్రాలు సంధించారు. సియోల్ బాంబులు పేలటం మొదలవుతాయన్నారు. చేసిన తప్పు ఎప్పటికైనా బయటపడుతుందని పేర్కొన్నారు. తప్పు చేసిన వారు ఎప్పటికీ తప్పించుకోలేరు. తమకు బీఆర్ఎస్ నాయకులు టార్గెట్ కాదు. కేటీఆర్ తప్పు చేయకపోతే కోర్టుకు ఎందుకు వెళ్ళట్లేదు? కొత్త సంవత్సరంలో కేటీఆర్లో స్పిరిట్ పెరిగిందని చమత్కరించారు. కాంగ్రెస్ పార్టీకి బాండ్స్ ఎందుకు ఇచ్చారో అప్పుడు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ చెప్పాలని డిమాండ్ చేశారు. బాండ్స్ మాత్రమే కాదు, ఇంకా బయటికి రావాల్సినవి చాలా ఉన్నాయన్నారు. ఇక విదేశీ కంపెనీకి వెళ్ళి నగదు ఎవరి ఖాతాలో వెళ్ళాయో తేలాల్సి ఉందన్నారు. కేసీఆర్ ఏ కేసులో ఉన్నా మాజీ మంత్రి హరీష్ రావు అక్కడ ఉంటారంటూ వ్యంగ్యంగా పేర్కొన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి కేసీఆర్ కుటుంబాన్ని కావాలని టార్గెట్ చేసే ఆలోచన అయితే లేదని చెప్తున్నారు. సో మొత్తం మీద సిరిసిల్లలో దాదాపుగా 2000 ఎకరాల భూమి మాయమైపోయిందంట. మరి ఈ భూమిని కాకెత్తుకెళ్ళిపోయిందా ఏంటని అక్కడ జనం మాడుకుంటున్నారు. సో ఈ భూమి ఎటుపోయింది, ఎవరి కబ్జా చేశారు, ఎవరు అన్యక్రాంతం చేశారని ఫోరెన్సిక్ ఆడిట్ ద్వారా మొత్తం విషయాలు వెలుగులోకి తీసే ప్రయత్నంలో ఉన్నామని చెప్తున్నారు మంత్రి పొంగులేటి గారు, రెవెన్యూ శాఖ మంత్రి.